హాయ్ ఫ్రెండ్స్, మనకు సెప్టెంబర్ నెలలో లాంచ్ కాబోతున్న మొబైల్స్ ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. వివో నుంచి ఒక ఫోన్ అయితే లాంచ్ కానుంది, Vivo T three ultra. Vivo T three ultra September నెలాఖరులో launch అవుతుందని అంచనా. ఈ phone MediaTek Dimensity nine thousand two hundred plus chipset, twelve G B RAM, eighty watt fast charging సపోర్ట్తో వస్తుందని సమాచారం. అలాగే five thousand five hundred m A h battery కూడా ఈ ఫోన్ అయితే కలిగి ఉంటుంది.
నెక్స్ట్ మొబైల్ realme నుంచి లాంచ్ కాబోతుంది. Realme Narzo seventy turbo five G. Realme Narzo seventy turbo five G smart phone భారత్లో సెప్టెంబర్ నెలలో లాంచ్ కానుంది. ఈ phone twelve G B RAM, two fifty six G B స్టోరేజ్తోనైతే రావడం జరుగుతుంది. ఈ ఫోన్లో fifty M P triple rear camera setup అయితే ఉంటుందన్నమాట. ఇప్పటికే ఈ ఫోన్ realme అధికారిక వెబ్సైట్లో కూడా లిస్ట్ అయ్యే లిస్ట్ అయి ఉంది.
అధికార వెబ్సైట్లో కూడా లిస్ట్ అయింది. ఇక next Realme P two, Realme P two Pro. Realme సంస్థ త్వరలో realme పీ టూ సిరీస్ను లాంచ్ చేయనుంది. ఈ లైనప్లో realme పీ టూ మరియు realme పీ టూ ప్రో అనే మోడల్స్ లాంచ్ కానున్నాయి. realme పీ టూ ధర పదిహేను వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, realme పీ టూ ప్రో ధర పంతొమ్మిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది ఉంటుందని సమాచారం. ఈ ఫోన్లు సెప్టెంబర్ నెలలో లాంచ్ అవుతాయని తెలుస్తుంది. ఈ ఫోన్లు ట్వెల్వ్ జీబీ ర్యామ్ వరకు five one two G B storage, fifty M P camera, five thousand m A h బ్యాటరీతో రావచ్చని తెలుస్తుంది. ఇక నెక్స్ట్ నుంచి ఒక మొబైల్ అయితే లాంచ్ కాబోతుంది, Infinix Hot fifty five G. Infinix Hot fifty five G smart phone భారత్లో సెప్టెంబర్ ఐదో తారీఖున లాంచ్ కాబోతుంది. దీని ధర కనుక చూసినట్లయితే పదిహేను వేలలోపు ఉంటుందని సమాచారం. ఈ సెగ్మెంట్లో అత్యంత థిన్నెస్ట్ ఫైవ్ జీ ఫోన్ అని ఈ ఇన్ఫినిక్స్ కంపెనీ అయితే చెబుతుంది. ఈ ఫోన్లో MediaTek Dimensity six six thousand three hundred chipset, eight G B RAM అయితే యూజ్ చేశారు. అలాగే fifty M P camera back side మనకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ వంటి స్పెసిఫికేషన్స్తో ఈ మొబైల్ అయితే రావడం జరుగుతుంది అనమాట ఇది ఇన్ఫినిక్స్ నుంచి. Next iPhone sixteen, iPhone sixteen plus ఈ మొబైల్స్ కూడా మనకు సెప్టెంబర్ నెలలో లాంచ్ కానున్నాయి. iphone sixteen సిరీస్ సెప్టెంబర్ తొమ్మిదిన లాంచ్ అవుతుంది. ఈ లైనప్లో ఏ ఏ ఫోన్లు లాంచ్ అవుతాయో ఇంకా తెలియదు. అయితే నాలుగు ఫోన్లు లాంచ్ అవుతాయని అయితే అంచనా వేస్తున్నారు. బేస్ వేరియంట్ iphone sixteen ధర మొత్తం డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, iphone sixteen ప్లస్ ధర ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదిగా ఉంటుందని సమాచారం. ఈ ఫోన్లలో బయోనిక్ ఏ ఎయిటీన్ చిప్ ఉంటుందని మనకు యాపిల్ సంస్థ అయితే చెబుతుంది. ఈ ఫోన్లు వరుసగా సిక్స్ పాయింట్ వన్ ఇంచ్ అలాగే సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచ్ డిస్ప్లేతో రానున్నట్లు సమాచారం.
ఇక iPhone iphone sixteen pro అలాగే సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ కూడా విడుదలవుతున్నట్లు తెలుస్తుంది. iPhone sixteen pro, iPhone sixteen pro max కూడా సెప్టెంబర్ తొమ్మిదిన లాంచ్ అయ్యే అవకాశం ఉంది. iphone sixteen pro ధర ఒక లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందలు, iphone sixteen pro max ధర ఒక లక్ష నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు ఉంటాయని సమాచారం. ఈ ఫోన్లో Bionic eighteen chip eighteen pro chip అయితే ఉంటుంది. ఇంకా forty eight M P triple rear rear camera setup అయితే ఉంటుంది. టైటానియం డిజైన్ అయితే ఉంటుందని సమాచారం. ప్రో వేరియంట్లో six point three inches display, pro మ్యాక్స్లో six point nine inch display ఉంటుందని సమాచారం. ఇక motarola నుంచి మరొక ఫోన్ అయితే లాంచ్ కానుంది. Motorola Razr fifty Motorola Razr fifty smart phone భారత్లో సెప్టెంబర్ నెలలో లాంచ్ కానుంది. ఇంకా ఖచ్చితమైన తేదీ అయితే ప్రకటించలేదు. త్వరలో తేదీ కూడా వెల్లడవుతుందని తెలుస్తుంది. ఈ ఫోన్ ధర అరవై ఐదు వేలుగా ఉంటుందని అంచనా. ఈ phone three point six inch external డిస్ప్లేతో వస్తుందని సమాచారం.